నాకు తెలిసిన సోదరి ఒక మాట చెప్పింది. నేను అందుకే చెబుతాను, దరిద్రపు మాటలు మాట్లాడవాకండి రోగుల దగ్గర, దరిద్రపు మాటలు మాట్లాడవాకండి రోగుల దగ్గర అని. వాళ్ళు మానసికంగా చితికిపోయి ఉంటారు. వాళ్ళు మానసికంగా చితికిపోయి ఉంటారు. వాళ్ళ దగ్గర పోయి దరిద్రపు మాటలు మాట్లాడుతుంటారు. హెచ్ఐవి పాజిటివ్ ఒక సోదరికి, HIV positive, CD4 count మొత్తం భయంకరంగా అయిపోయింది, డౌన్ అయిపోయింది, వ్యాధి క్రిములు పెరిగిపోయినాయి. హెచ్ఐవి అనేది అసలు లెక్క ప్రకారం ఒక భయంకరమైన జబ్బు కానే కాదు. కొద్దిగా ఇమ్యూనిటీ సిస్టమ్ డౌన్ అయింది, దాన్ని కొంచెం రేజ్ చేసుకుంటే నంబర్ 1గా ఒక సామాన్యుడు ఆరోగ్యవంతుడు బతికిన ఆయుష్కాలం అంతా బతికేయచ్చు. హెచ్ఐవి పాజిటివ్ స్టార్టింగ్లో జరిగిన ప్రచారం అంత గొప్పదేం కాదు. కొంచెం ఇమ్యూనిటీ తగ్గుద్ది, కొంచెం శక్తివంతమైన ఫుడ్ తీసుకుంటే సామాన్యుడు ఆరోగ్యవంతుడు బతికిన ఆయుష్కాలం బతికేయచ్చు. కానీ దాని గురించి భయంకరంగా వికృతంగా ఆలోచించుకొని చాలామంది కృంగిపోయి చచ్చిపోతారు. ఇదే కాదండి, ఏ జబ్బైనా నీకు ఫలానా రోగం అంటే చాలు, ఇక అక్కడి నుంచి లక్షణాలు కనపడుతుంటాయి. వీడు కప్పను మింగాడు కదా, అప్పటి నుంచి లక్షణాలు కనపడుతున్నాయి చూడు, కడుపులో తిరగటం అంతా స్టార్ట్ అయింది కదా, ఏమి లేదాడా నీకు ఫలానా అనగానే స్టార్ట్ అయింది. ఇక జబ్బు ముందు శరీరం కంటే కూడా మనసుకి స్టార్ట్ అయింది. మనసుకు స్టార్ట్ అయ్యి ఆ తర్వాత శరీరాన్ని ఒక దారి చేసిద్ది. ఆ సోదరి చెప్పింది, ఆమె బాగా బలహీనపడితే, ఆమె బాగా బలహీనపడి క్లైమాక్స్కి వెళ్ళింది. చివరి స్టేజ్కి వెళ్తే ఆమె బ్లడ్ శాంపిల్ తీసుకెళ్ళి టెస్ట్ చేస్తే 2 చుక్కలు పడేది 3 చుక్కలు పడింది. అంటే ఏంటి, పూర్తిగా వ్యాధి బారిన పడిపోయింది, ఇక లేదు ఛాన్స్ అని. ఏమేం చేసిందో తెలుసా? ఆ టెస్ట్ని ఏదైతే ఆ అమ్మాయి ఆ జబ్బు ఉన్న ఆ టెస్ట్ని చూసుకొని కృంగిపోయిద్దో, ఆ మధ్యకాలంలో చిన్న చిన్న ఇవి ఇచ్చారు వాళ్ళు, టెస్ట్ చేసి వస్తువుల్లాగా ఇచ్చేవాళ్ళండి. వాటిని ఏదో అంటారు, ఏవో ఏం దగలు పడతాం మనకేం తెలుసు, దానిలో డ్రాప్స్ పడతాయి అన్నమాట. అది పడేసిందా. పడేసి ఇంటికి పోయి ఏం చెప్పింది తెలుసా ఈ పేషెంట్కి? అసలు నీకు హెచ్ఐవి అని చెప్పింది ఎవరు? అసలు నీకు అది లేదంట అని చెప్పింది. నాకు లేకపోవటం ఏందక్క అంటే, నీకు అసలు ఆ జబ్బే కాదంటే నీకు అది లేదంట, రిపోర్ట్ వచ్చింది, నన్నేం చేయమంటావు అని చెప్పి.
బెడ్ మీద చావుకి వెళ్ళిపోయిన మనిషి నాలుగే నాలుగు రోజుల్లో నార్మల్ వచ్చేసింది. ఇప్పుడు నంబర్ 1 ఉందంట. అదే నీ చచ్చిపోవాలిగా. కానీ ఈమె దేవుని బిడ్డ, ఆ మాట చెప్పిన దేవుని బిడ్డ. నేను అబద్ధం అయితే అయింది కానీ ముందు ఆ మనిషి బతకాల, కాబట్టి జబ్బు అసలు లేదని చెబుతా, తర్వాత సంగతి తర్వాత అని లేదని చెప్పింది. మానసికంగా కృంగిపోయి మంచం పట్టిన అమ్మాయి నాకు జబ్బు లేకపోవడం లేదంట, మరి నన్నేం చేయమంట లేదంటే మరి నేను ఎట్లెందుకు అయిపోయాను? మనోవ్యతతో అయిపోయావు లేదంట. నాలుగే నాలుగు రోజుల్లో మళ్ళీ నార్మల్ పొజిషన్కి వచ్చేసి ఇప్పటికీ సజీవంగా ఉంది, నంబర్ 1గా ఉంది. కాటా వేస్తే 80 కేజీలకు తక్కువ దోగనంత వెయిట్ ఉంది ఆమె, 80 కేజీలకు పైన ఉంది. ఇదేందండి చచ్చిపోవాలి కదండి అంటే ఎక్కడుందండి కీలకం? ఎక్కడుందండి ఆంతర్యం? ఫస్ట్ మనసులో ఉందండి, మనసులో ఉందండి. నాకు ఫలానా రోగం, ఇక నేను పోతా. ఈ ప్లాన్ ఎక్కడ జరిగిద్ది? తలకాయలో జరిగిద్ది, మనసులో జరిగిద్ది. ఫస్ట్ నాకు ఇదిగా, నాకు షుగర్గా, నాకు షుగరు. షుగర్ అంటే మామూలుగా కళ్ళు సూప్ పోయిద్ది, కళ్ళకేం పుళ్ళు పడితే తగ్గవు, తర్వాత కిడ్నీలు పోతాయి, తర్వాత గుండె కూడా పోయిద్ది. షుగర్ అంటే మరి ఇట్లా పోయింది, నాకు షుగర్గా, నాకు షుగరు ఏంది ఇంకా గుండె పోలా, నాకు షుగర్గా ఏంది ఇంకా కిడ్నీలు పోలా, నాకు షుగర్గా ఏంది ఇంకా సూపు తగ్గలా. ప్రిపేర్ చేస్తుంటారు బాడీని. ఎక్కడా? మనస్సులో నుంచి ప్రిపేర్ చేస్తూ ఉంటారు, ఆటోమేటిక్గా రెడీ అయింది. నాకు బీపీ బాగా పైకి వస్తే మెదడు నరాలు జిట్లి టపిమని పోతామంట. ఏందో మరి ఏందో నాకు ఈ మధ్య ఏందో వెనక నుంచి చిట్ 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 అంటుంది. చిట్ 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 అనేది ఒకసారి చిటామని పటామని పగిలిపోద్ది. నేను చెప్పేది ఒక జోక్ కాదు బ్రదర్, నిజం. జబ్బు ముదిరి జబ్బు హింస పెట్టి జబ్బు చంపే సంగతి తర్వాత, అది ఎప్పుడో సంతకాడు చచ్చి చంపిద్ది అనుకుందాం. వీడు సగం పొద్దుకే చస్తాడు, దాని దెబ్బకు అదురుపోయి ఆలోచించి ఇంకేం పట్టదో, తిండి పట్టదు, నిద్ర పట్టదు, అందరికి వెళ్ళి చూస్తుంటాడు, ఏదేదో ఆలోచిస్తుంటాడు, జాగ్రత్త అంటుంటాడు, జాగ్రత్తలు చెబుతుంటది, జాగ్రత్త పిల్లలు జాగ్రత్త, నేను పోతున్నా ఎప్పుడు. ఇట్లాంటి పిచ్చోళ్ళు ఉన్నారు బాబు. అందుకే చెబుతున్నాను నేను, ఫస్ట్ మనస్సును గెలవాలి, మనస్సును గెలవాలి. మనస్సులోనే ఉంది, మనస్సులోనే ఉంది కీలకం.